హైదరాబాద్ నగర మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి మళ్లీ సొంత గూటికి చేరుకోనున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరేందుకు తీగల సిద్ధమయ్యారు. ఈ మేరకు హైదరాబాద్లో ఏపీ సీఎం చంద్రబాబుతో తీగల కృష్ణారెడ్డి భేటీ అయ్యారు. చంద్రబాబుతో భేటీ అనంతరం తీగల కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం చంద్రబాబు ఏపీకి ముఖ్యమంత్రి కావడం మాకు సంతోషాన్నిచ్చింది. మళ్లీ ఎన్టీ రామారావు పాలన రావాలి. హైదరాబాద్ నగరం చంద్రబాబు వల్లే అభివృద్ధి చెందింది. సైబరాబాద్ సిటీని తీసుకొచ్చింది చంద్రబాబే అని గుర్తు చేశారు. నన్ను మేయర్గా చేశారు. తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం తీసుకొస్తాం. చాలా మంది తెలుగుదేశం అభిమానులు ఉన్నారు. అందరినీ ఏకతాటిపైకి తీసుకొస్తాను. త్వరలోనే చంద్రబాబు మళ్లీ కలుద్దామని చెప్పారని తీగల కృష్ణారెడ్డి పేర్కొన్నారు. తీగల కృష్ణారెడ్డి వెంట మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి కూడా ఉన్నారు. వీరిద్దరూ కూడా చంద్రబాబును కలిశారు. అయితే తన మనవరాలి పెళ్లి ఆహ్వాన పత్రిక ఇచ్చేందుకు గాను చంద్రబాబును కలిశామని మల్లారెడ్డి తెలిపారు.
ఎన్నో కష్ట కష్టాలు పడి ముఖ్యమంత్రిగా మళ్ళొకసారి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కావడం మాకు అందరూ కూడా సంతోషమైన విషయం. ఆనాడు ఎన్టీ రామారావు పాలన మళ్ళీ రావాలని, ఈ తెలంగాణలో కూడా మళ్ళీ ఎన్టీ రామారావు ఏ విధంగానైతే పేద బడుగు వర్గాల ఆశాజ్యోతిగా నిలిచాడో ఆ విధంగా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు వారిని కలవడం జరిగింది.
Michael, please down.
అంతేకాదు, ఈరోజు హైదరాబాద్ నగరం ఇంత సుందర నగరంగా తీర్చిదిద్దామంటే ఆనాడు నన్ను మేయర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్, సికింద్రాబాద్, హుస్సేన్ సాగర్తో పాటు ఈరోజు సైబరాబాద్ సిటీ తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో ఎవరు కాదనలేరు, సాక్ష్యం నేనే. ఈ హైదరాబాద్ నగరంలో clean and green, the best city award, the best tourism award తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ మధ్య కాలంలో తెలంగాణ అంశం వచ్చి మరి ఏం జరిగిందో మనం అందరం చూస్తూనే ఉన్నాం. కానీ మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు కలవడం, మరొకసారి మనం పిలిచి మాట్లాడుతున్నాడు. తప్పకుండా మళ్ళీ ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ విధంగానైతే పరిపాలన చేసిండో ఆ విధంగా చేసడానికి మేమందరం కూడా కృషి చేస్తాం. నేనందరినీ కూడా శ్రేణులకు వస్తున్నా. చాలా మంది తెలుగుదేశంకు ఎన్టీ రామారావు అభిమానులు ఉన్నారు. ఇంకా వారందరూ కూడా ఏకతాటికి మీద తీసుకొచ్చి మళ్ళీ పూర్వ వైభవం తీసడానికి నేను ప్రయత్నం చేస్తాను.
మీరు టీడీపీలోకి వెళ్తారా సార్?
100%.